ప్రభుదాసయ్య గారు, బాలిశెట్టి ప్రభుదాసయ్య గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. చప్పట్లు కొడదాం. హల్లెలూయా.
Praise Lord.
హల్లెలూయా.
దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. ఈ యొక్క రెవరెండ్ బిషప్గా వాస్తవంగా మన దైవజనులు, మనకున్నటువంటి సువార్థికులు, మనకిచ్చిన విశ్వాసులు ఎంత ప్రార్థన చేశారో మా కొరకు వచ్చి. అంటే ఈ రోజున దైవజనులను, పెద్దలను పిలువనంపించి ఈరోజు రెవరెండ్గా, బిషప్గా అంటే ఈ అభిషేకం ఇస్తున్నటువంటి దైవజనులకు, చేరి వచ్చిన మీకు అందరికీ, ప్రతి ఒక్క దైవజనులకు యేసు ప్రభు నామములో మీకు అందరికీ శుభములు. మా కొరకు బలంగా ప్రార్థన చేయండి. దేవునికి స్తోత్రం.
హల్లెలూయా. మంచిది. ఇప్పుడు.